మా ఆత్మాభిమానాన్ని మేము నిలుపుకోలేము. రేపొద్దున ప్రజలకి పాలకులే సేవకుల కింద పని చేస్తామంటే కుదరదు. ఖచ్చితంగా అకారణంగా, అది మా ఇంట్లో ఆడదైనా మీ ఇంట్లో ఆడదైనా ఎవరినైనా అకారణంగా రోడ్డు మీదకి లాగేటువంటి రామ్ గోపాల్ వర్మ లాంటి ఉన్మాదుల్ని బొక్కలోకి తీసుకొచ్చి తోస్తారా? తొయ్యకపోతే మొట్టమొదటిగా నేనే పెట్రోల్లో చచ్చిపోతా. ఇది జరగకపోతే నేను సగం మేసంగించి తిరుగుతా. మర్యాదగా అనుకున్నటువంటి టైంలో పెట్టినటువంటి క్రిమినల్ ఛార్జెస్కి అనుగుణంగా రామ్ గోపాల్ వర్మకి అతన్ని ముంబై నుంచి తీసుకొచ్చి పోలీసులను అప్పగించమని చెప్పి రేపొద్దున తెలంగాణ పోలీసులు గనక చర్యలు తీసుకొని ఎడల రోజుకొకళ్ళు చచ్చిపోతాం. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు సేవ చేయడానికి ముందరకు వచ్చాం, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సమస్యల పోరాటానికి ముందరకు వచ్చాం. ఎవడు వ్యాపారాలు ఆడుకున్నా ఎవడు వృత్తులు ఆడుకున్నా ఒక నాయకుడిని అతని వ్యక్తిత్వాన్ని నమ్మి ముందరకు వచ్చాం. ఇవాళ నాయకుడితో కలిపి ప్రాణాలు పణంగా పెట్టి ఇవాళ ప్రజల కోసం పనిచేయడానికి చిత్తశుద్ధితో ఉన్నాం. కుటిల రాజకీయాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇంట్లో ఆడవాళ్ళ టాపిక్లు ఎందుకు, ఇంట్లో ఆడవాళ్ళ డిస్కషన్లు ఎందుకు? ఇవాళ దీని మీద గనక ప్రభుత్వాలు గనక చిత్తశుద్ధి కనపరిచి రామ్ గోపాల్ వర్మను శాంతియుతంగా తీసుకొచ్చి ఎక్కడ కోర్టు ముందు గనక నుంచోబెట్టకపోతే, ఇదే హైదరాబాద్లో నుంచోబెట్టకపోతే జరిగేటువంటి పరిణామాల గురించి ఎవ్వరు చెప్పినా ఆగేటువంటి ముచ్చట లేదు, క్వశ్చన్ లేదు, డిస్కషన్ లేదు. ఎంత కమిటెడ్గా అయితే ఇవాళ మా నాయకుడికి కానీ ఇవాళ ఆడదానికి కానీ సంబంధం లేనటువంటి తల్లికి జరిగినటువంటి అన్యాయం గురించి మేము పోరాడుతున్నామో అంతే సిన్సియర్గా ప్రత్యేక హోదా ఉద్యమం వచ్చేదాకా కూడా రాష్ట్రంలో మేము పోరాడతాం. మేము రాష్ట్ర ప్రజల కోసం ప్రత్యేక హోదా ఉద్యమం గురించి ప్రతి జనసేన కార్యకర్త సమిదే ఖచ్చితంగా మేము పోరాడతాం. మేము మీకు ఈ మాట ఇస్తున్నాం, మీరు మాకు ఈ ఒక్క సాయం చేయండి. ఒక తప్పుడు నాకొడుకుని ఆడ మాటను ఒక తప్పుడు ఆడదాన్ని తీసుకొచ్చి న్యాయబద్ధంగా కోర్టుల ముందు నుంచో పెట్టేటువంటి మా పోరాటంలో మాకు దయచేసి సహకరించండి. ఇటు తెలంగాణ ప్రజలు కానీ ఇటు ఆంధ్ర ప్రజలు కానీ మేము న్యాయబద్ధమైన కోరిక మాట్లాడుతున్నాం. మేము ఎక్కడా మా బల ప్రదర్శన చేసేటువంటి ఉద్దేశం కూడా చూపించట్లా. మేము బలవంతులం కాదు, మేము బలహీనలం. మాకు అధికారం లేదు, అధికార దర్పం లేదు, మాకు ఎమ్మెల్యేలు లేరు, మాకు ఎంపీలు లేరు, ఉన్నదల్లా ప్రజాబలం. మమ్మల్ని మా ఇంట్లో ఆడవాళ్ళు ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నా కూడా ఇంకా చావ తెచ్చిపోయి చూడాలా కూర్చోవాలంటే ఇది ఎవరికీ న్యాయం కాదు. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి సామాన్యుడు కూడా మత్తిచ్చి రామ్ గోపాల్ వర్మ లాంటి ఉన్మాదిని తీసుకొచ్చి ఇక్కడ కోర్టుల ముందు ఇక్కడ జడ్జిల ముందు నుంచోబెట్టి సామాన్యుడికో న్యాయం, బలవంతుడికి ధనవంతుడికి ఒక న్యాయం కాదని ఇదే మొదటి ఆరంభం కింద మేము చూపిస్తాం. ఇక ఎవరు చెప్పినటువంటి ముచ్చటైతే ఇందులో లేదు. ఇందులో అయితే చాలా అల్టిమేట్గా డెమోక్రటిక్ వేలో రాజ్యాంగబద్ధంగానే మేము పోరాడతాం. ఇవాళ ఏదైతే నా నాయకుడి తల్లిని నా తల్లిని కించపరిచినటువంటి రామ్ గోపాల్ వర్మ నాకపోతే చట్టాలు చేతిలోకి తీసుకునేటువంటి పరిస్థితి వస్తే పోతే పోతే దీని అమ్మ ప్రాణాలు ఏం పర్లా. చట్టాలు చేతిలో తీసుకునేటువంటి పరిస్థితి రాకుండా ఇప్పటికీ జ్యుడిషియరీ మీద నమ్మకంతో, కాన్స్టిట్యూషన్ మీద నమ్మకంతో అతని మీద 503, 504, 509 ఇతర సెక్షన్ల కింద రామ్ గోపాల్ వర్మ మీద, sri reddy మీద కేసులు నమోదు చేసి రామ్ గోపాల్ వర్మను గనక హైదరాబాద్ పోలీసు వారు ఇక్కడికి తీసుకురాపోతే ఖచ్చితంగా కోల్పోయే ప్రతి ప్రాణానికి మేము ప్రాణాలు పిరుకోలం కాటి ప్రాణత్యాగం చేయట్లా. మా నాయకుడు యొక్క ఆత్మగౌరవాన్ని, మా యొక్క ఆత్మగౌరవాన్ని, మా ఆడవాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడలేరు. మేము లీడర్లే రేపొద్దున్న జనాలకి న్యాయం చేస్తామంటే మా మనస్సాక్షి, మా అంతరాత్మ ఒప్పుకోట్లా. మాకు జరిగిన అన్యాయం గురించి మేము పోరాడతాం. ఖచ్చితంగా మాకు ప్రజలు సహకరించి ఆశీర్వదించి ఒక దోషిని తీసుకొచ్చి ఇక్కడ కోర్టుల ముందు సుమోటోగా అతను ఒప్పుకున్నాడు, అతని వీడియోలో తీసుకొచ్చి నుంచోబెడితే ఏ ప్రజలైతే మాకు సహకరించారో రామ్ గోపాల్ వర్మ కానీ శ్రీరెడ్డిని కానీ అరెస్ట్ చేసి ముద్దాల కింద కోర్టులు నుంచోబెట్టడానికి అదే ప్రజల కోసం ఆఖరి శ్వాస దాకా పోరాడేటువంటి బాధ్యత ప్రతి జనసేన కార్యకర్తదవుతుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.